కడప నగరంలోని మున్సిపాలిటీ పాత కూరగాయల మార్కెట్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి భూపేశ్ రెడ్డి గారిని మరియు కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీడీపీ జనసేన బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని వ్యాపారస్తులను కోరడం జరిగినది. రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షురాలు శ్రీమతి విజయలక్ష్మి, అలాగే రాష్ట్ర వాణిజ్య ప్రధాన కార్యదర్శి సాంబరెడ్డి రవిశంకర్ రెడ్డి గారు నూరు సంవత్సరాల క్రితట నిర్మించిన పాత మున్సిపల్ కూరగాయల మార్కెట్లో వ్యాపారస్తులకు ఎలాంటి సౌకర్యాలు లేక భవనములు శిథిలావస్థలో ఉన్నాయని, ఇక్కడ వ్యాపారం చేస్తున్న మహిళలకు ఎలాంటి టాయిలెట్ రూములు లేవని, ఇక్కడ ఎక్కువ వ్యాపారస్తులు ముస్లిం మైనార్టీ సోదరులు సోదరీమణులు ఉన్నారని, గత ముప్పై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్న ముస్లిం మైనార్టీ నాయకులు ఈ పాత మున్సిపల్ కూరగాయల మార్కెట్ అభివృద్ధి కొరకు ఎలాంటి ప్రయత్నం చేసిన పాపాన పోలేదని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే వ్యాపారస్తుల కొరకు ఆధునిక సౌకర్యాలతో కొత్త భవన సముదాయాలు ఉంటాయని రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షురాలు శ్రీమతి విజయలక్ష్మి, అలాగే రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి సాంబరెడ్డి రవిశంకర్ రెడ్డి గారు పేర్కొన్నారు. అలాగే పాత మార్కెట్లో ప్రతి ఒక్క కూరగాయల అంగడి వద్దకు వెళ్ళి రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి మన పార్లమెంటు అభ్యర్థి భూపేశ్ రెడ్డి గారిని, మన కడప అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారిని కోరడం జరిగినది. అలాగే బాబు సూటి భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాల గురించి వారికి వివరించడం జరిగినది. అలాగే ఇలాంటి మార్కెట్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మైనార్టీ సోదరులకు సోదరిమణులకు అసౌకర్యంగా ఉన్నటువంటి ఈ పాత మార్కెట్లో నాణ్యతమైనటువంటి టాయిలెట్స్ కూడా నిర్మించడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు, నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు. కడప.